86, 86, 19 అంటే 3 సార్లు అంట, 19 అంటే మూడే సార్లు అంట.
ఎంత
తీర్మానం అంటే వేగా.
సాయి 7 రూపాయలు పెట్టు.
6 రూపాయలు, 6 రూపాయలు,
కాదు.
ఏడా 19, 7 రూపాయలు, 7 రూపాయలు తమ్ముడు, 7 రూపాయలు, 7, 87, 87, 19 కొట్టేస్తా, 19 కొట్టేస్తా, 19, 7 రూపాయలు, 87, 87, 87, 87.
ఏడు ఏడు. ఆల్రెడీ ఇప్పుడు 200 తెచ్చిన అంకుల్.
ఏ దో అడే పోనే పోతే రాదండి, పోతుందండి, పోతుందండి తమ్ముడు. 90 రూపాయలను కొట్టేస్తా. మూడే సార్లు అంట పాట అక్కడ, మూడే సార్లు అంట.
ఎక్కడైనా కానీ
87, 87, 87, 87. అలే గారు రండి. నిన్న 87 రూపాయలు అయింది, అదే రేట్ అంటున్నారు. 87, 87. ఏ దోడై పోనే పోతుందండి.
సాయి చెప్పు, సాయి చెప్పండి.
నాదే అని చెప్పింది, అంతకుమించి లేదండి.
90 రూపాయలు రాసుకో, భర్తీ రాసుకో, భర్తీ రాసుకో, 19,000 రాసుకో, 19,000,
ఇంకా ఓపాలా ఒకటే. 89 చెప్పండి, 89 చెప్పండి సాయి.
లేదండి. ఆహా.
9 రూపాయలు రాసుకో,
రాయిలే, మనం
లేదు అంకుల్,
రాసుకో అంకుల్.
ఎప్పుడో నిన్న కూడా అంతే అండి.
లేదు అంకుల్, అప్పుడు కదా తెచ్చేది
కానీ
7 రూపాయలు ఏ దో అడై పోతుంది రాదు, నీ ఇష్టం, నవ్వితే రాదు, కొంటే వస్తుంది.
కానివ్వండి.
పాతికే.
20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 8 రూపాయలు.
పాతికలేదండి మిరపకాయలు.
నేను 5 రూపాయలు కూడా తీసుకుంటాను, నాకేం బాధ లేదు, 5 రూపాయలు కూడా డబ్బులు లేదు. అంకుల్ భర్తీ అని కొట్టేస్తా, 9 రూపాయలని కొట్టేస్తా,
9 పద్దెనిమిది.
పోనీ 9 అని కొట్టేస్తా. 20 50,
88 అంటారులే, 88.
అప్పటి నుంచి అడగ.
20 రూపాయలు, 20 రూపాయలు, 7 25, 7 25, 7 25, 7 25 పోతుంది.
హలో.
7 25, 7 25,
18,700 వరకు నా 18,725 బియ్యం వాళ్ళకి అయింది. 50 రూపాయలు 80 50 కానీ
18 అన్ను కొట్టేస్తా. 50, 7 50, 7 50, 7 50, 7 50 తమ్ముడు, 7 50, 7 50, 8 రూపాయలు అని కొట్టేస్తా. నా చెమట పడుతుంది, వయసు అయిపోయింది, 66 వయసు నాది అన్నయ్య.
ఈ 8 రూపాయలు మీరు పెంచుకుంటూ పోతారు. ఇంకా
నేను 8 రూపాయలను వద్దు, నేను చెప్పను, నీకేమని ప్రేమ ఉంది అను.
ఇక్కడ చెప్పండి,
ఇద్దరి మధ్యలో
చెప్పండి. ఆడ
750,
పెంచుతా ఉన్నారు మీరు ఇంకా
ఆడ
7 50,
అంకుల్.
చెప్పండి, అడగొద్దు, చెప్పమను.
8 రూపాయలను రాసు, భర్తీ రాసుకో, 19,000.
లేదు అంకుల్, ఆ రేటు పోదు.
9 రూపాయలు రాసుకో, 9 రూపాయలు రాసుకో, రాసుకో, 9 రూపాయలు.
8 రూపాయలు పెట్టినా.
8 రూపాయలను కొట్టేస్తా,
Hello hello
కొట్టేసొద్దు, చెప్పండి.
8 రూపాయలను కొట్టే చెప్పినగా 9 రూపాయలు రాసుకో మరి.
hello hello hello.
750
8 చెప్పండి.
అనా, 750 ఏ దో అడే రాసుకో, 8 రూపాయలు సినిమా.
సాయి 8 రూపాయలు రాసు, 8 చెప్పండి.